హాయ్ అండి, నేను మీ Gouse, Gouse Garden welcome అండి. వర్షాలు పడుతున్నాయి కాబట్టి కంపల్సరీగా మనం లిక్విడ్ ఫెర్టిలైజర్ అయితే ఏదో ఒకటి ఇచ్చుకోవాలండి. ఎందుకంటే పోషకాలన్నీ పోతూ ఉంటాయి. లిక్విడ్ కాకపోయినా సరే మామూలుగా ద్రవ పదార్థం అయినా ఇవ్వచ్చు, దవ ఘన ఎలాగైనా ఇచ్చుకోవచ్చు. ఏంటంటే నేను కొద్ది పెస్ట్ కూడా ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి పెస్ట్ కూడా ఏమైనా ఉంటుందేమో కొద్దిగా పోషకాలు కూడా ఇద్దాము. తర్వాత పూతాకాపు కూడా ఇప్పుడు మంచి సీజన్ కాబట్టి వస్తుందనే ఉద్దేశంతో ఈ పెస్టిసైడ్గా కూడా ఉపయోగపడుతుంది, ఫెర్టిలైజర్గా కూడా ఉపయోగపడుతుందండి. అదైతే చేద్దామని నేను రెడీ చేసుకుంటున్నాను. అది కూడా మీకు చూపిస్తాను రండి. ఇదండి, ఇది ఇంగువ అండి, తెలిసే ఉంటుంది అందరికీ. ఇంగువ చాలా మంచిదండి ఇది. తర్వాత పసుపు తీసుకున్నానండి. తర్వాత మజ్జిగ వచ్చేసరికి ఇది బాగా పులిసింది అయితే ఇంకా మంచిదండి. మినిమం ఒక సిక్స్ డేస్ అన్న లేదా ఫైవ్ డేస్ అలా పులుసు పెట్టుకుంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి ఇది. ఇది చూసారు కదా, ఇది క్వాంటిటీ అయితే ఒక గ్లాస్ తీసుకుంటా. ఇదండి గ్లాస్ తీసుకున్నా. ఇలా నేను ఎప్పుడు మజ్జిగ అయితే స్టాక్ పెట్టుకుంటానండి మొక్కలకి. చూసారండి, ఇది మజ్జిగ ఏంటంటే మామూలుగా వీటికనే కాకుండా ఇంగువ ఇవన్నీ కాకుండా డైరెక్ట్గా అయితే మజ్జిగ అనేది స్ప్రే చేసుకోవచ్చు. తర్వాత మొక్కల మొదల్లో కూడా ఇచ్చుకుంటే మీకు చాలా మందికి వచ్చే సమస్య ఏంటంటే పూత నిలబడిపోవడం. పూత నిలబడటానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. ఎంత పులిసితే అంత మంచిదండి. తర్వాత ఫెర్టిలైజర్గా కూడా ఉపయోగపడుతుంది. తర్వాత పెస్టిసైడ్ కూడా. ఈ ఎక్కువ వరకు పచ్చిమిరపకాయ మొక్కలకి, మిరప మొక్కలకి వీటికి ఆకు ముడతలు ఇవి వస్తూ ఉంటాయి. ఇది ఎప్పటికప్పుడు స్ప్రే చేసుకోవచ్చు. మొక్కలకి ఇస్తూ ఉంటే చూసారు కదా, ఇలా చక్కగా ఫ్రెష్గా ఉంటాయి. మొక్క అయితే ఏ హాని అయితే జరగదు. ఇలా ఇచ్చుకుంటూ ఉండండి. మజ్జిగ కూడా ఎప్పటికప్పుడు ఇచ్చుకుంటూ ఉండొచ్చండి. ఎంత ఇచ్చినా పర్లేదు, చాలా మంచిది, బెనిఫిట్స్ ఉంటాయి. అది నేను తయారు చేసుకుంటున్నాను, ఎలా చేస్తున్నాను చూద్దాం. మజ్జిగ చూసారు కదా, ఒక గ్లాస్ది దీంట్లో తీసేసుకొని పెట్టేసుకున్నాం కలిపేసి. ఇది వచ్చేసరికి టెన్ లీటర్ బకెట్ అండి. ఇది పది లీటర్ బకెట్లో ఇది పెట్టేసాను. తర్వాత ఈ పసుపు చూస్తున్నారో తెలిసిందా, ఓ రెండు స్పూన్లు తీసుకున్నా. వాళ్ళ ఇంట్లో కిచెన్లో ఉంటుంది కండి స్పూను, టేబుల్ స్పూన్ అట్లాంటిది ఓ రెండు తీసుకున్నా. తర్వాత ఈ ఇంగువ ఇలా డైరెక్ట్గా వేస్తే ఇది మనకి కరగదండి తొందరగా. దానికి ఏంటంటే ఇది కొద్దిగా వాటర్ని వేడి చేసి కలుపుకుంటే అవుతుందండి. ఇది చూపిస్తాను నాకు. ఇదండి గోరువెచ్చని నీరు అయితే ఇలా వేసేసుకుంటున్నా.
చూసారు కదండి ఇంగువ. ఇది ఏ ఇంగువ నాకైతే తెలియదు, ముద్ద ఇంగువ అయితే చాలా మంచిదండి. నాకు ఇదే అవైలబుల్లో దొరికింది, ఇది వాడుతున్నాను. ముద్ద ఇంగువ అయితే ఇంకా చాలా మంచిది. ఇది మామూలుగా ఫుడ్లో కూడా తీసుకుంటారు కండి, చాలా మంచిది. కానీ క్వాంటిటీ ఎక్కువ అయితే తీసుకోకూడదు, తక్కువైనా పర్వాలేదు. నేను చూపించాను కదండి, ఒక పది గ్రాములు తీసుకుంటే సరిపోతుంది. ఒక గ్లాస్ మజ్జిగ, రెండు స్పూన్లు పసుపు, ఒక టెన్ లీటర్ వాటర్ బకెట్లో తీసుకున్నాను. తీసుకొని పసుపు మజ్జిగ కలిపేసాను. చూసారు కదా, ఇది వచ్చేసి ముద్ద ఇంగువ. వేడి నీళ్ళలో, గోరువెచ్చని నీళ్ళలో ఇది నానబెట్టుకున్న తర్వాత ఇది ఇలా కరిగింది. కరిగిన దాన్ని కూడా అలా వేసేసుకుంటున్నాం. పది గ్రాములు సరిపోతుందండి, ఇంకా ఎక్కువ అవసరం లేదు. ఇది మొత్తం ఇలాగా ఏదైనా ఒక కర్రపుల్ల సహాయంతో ఇలా మొత్తం తిప్పేసుకోండి. తిప్పేసుకున్నారు కదా, ఇది ఎలాగో కరిగిపోయింది, మజ్జిగ కూడా అయిపోయింది కాబట్టి ఇది మనం డైరెక్ట్గా ఇచ్చేయవచ్చు. దీన్ని స్టోర్ చేయాల్సిన అవసరం లేదు. చూసారు కదా, ఇలా తీసేసుకొని ఇదిగోండి, ఇలా మొక్కలు ప్రతిదానికి ఇలా ఇచ్చేవచ్చు. పెస్టిసైడ్గా కూడా అవుతుంది, ఫెర్టిలైజర్గా కూడా ఉపయోగపడుతుంది. ఇలా చేసుకోండి, మొక్కలు అయితే మీకు చాలా హెల్తీగా ఉంటాయి, చాలా మంచి ఫలితం అయితే ఉంటుందండి. చూసారు కదా, పది గ్రాములు తీసుకున్నానండి ఇంగువ, అది సరిపోతుంది, ఇంక ఎక్కువ వద్దు. ఒక గ్లాస్ మజ్జిగ, రెండు స్పూన్లు పసుపు. మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది స్కిప్ చేసేస్తున్నారు, అది తెలియట్లేదు, తర్వాత మళ్ళీ లాస్ట్లో కామెంట్లో అడుగుతున్నారు ఇది డౌట్ అనేది. అందుకేనంటే ఒకటి రెండు సార్లు చెప్తున్నాను. అర్థమైంది అనుకుంటున్నాను నేను. ఇలా చేసుకోవడం వల్ల మీ మొక్కలు పెస్టిసైడ్గా పడుతుంది, ఫెర్టిలైజర్గా కూడా ఉపయోగపడుతుంది. టూ ఇన్ వన్ అనుకోండి. ఇది చాలా బాగా హెల్త్గా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు వచ్చేసరికి పచ్చిమిర్చికి, టమాటాలకి, వంకాయ మొక్కలు మాత్రం ఇంకా బాగా పనిచేస్తుంది కూరగాయలకి. ఇలాంటివి చేసుకుంటూ వాడుకుంటూ ఉంటే మన గార్డెన్ ఎప్పుడు కూడా చాలా గ్రీనిష్గా కూడా చక్కగా బాగుంటుంది. మనకు కాపు కూడా పూత రావడం అనే సమస్య కూడా తీరిపోతుంది. దాని మీద ఆకు ముడతలు అలాంటివి కూడా మిస్ అయిపోతాయి. ప్లస్ ఏంటంటే మనకి ఫెర్టిలైజర్గా ఉంటుంది, మొక్కల గ్రోత్ కూడా బాగుంటుంది. ఎందుకంటే దీంట్లో కాల్షియం అనేక రకాలు ఉంటాయి, చాలా పదార్థాలు ఉంటాయి కాబట్టి చాలా మొక్కలు కూడా మనకి చాలా గ్రీనిష్గా ఉండి ఇలా చేసుకుని చూసారు కదండి. ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ అండి.
हम्म, दिखो करो।